హలో అండి, welcome to Madhu lessons. ఈరోజు మనం కాంతి పాఠంలో 7వ తరగతి కాంతి పాఠంలో 10 గన్ షాట్ బిట్స్ని అయితే చూద్దాం. సమతల దర్పణం ఏర్పరచు ప్రతిబింబం నిజ, మధ్య, సరళ, మిథ్య. ఆన్సరు మిథ్య. రెండు దర్పణాల మధ్య కోణం 50 డిగ్రీలు ఉన్నప్పుడు ఏర్పడే ప్రతిబింబాల సంఖ్య? ఆన్సర్ 7. కుడి ఎడమలు తారుమారు కావడం విరోధం, విలోమం, పార్శ్వ విలోమం, విపర్యయం. ఆన్సరు పార్శ్వ విలోమానికి ఒకటి సమాంతరంగా ప్రయాణిస్తున్న కాంతి కిరణాల సముదాయమే సమాంతర కాంతి కిరణ పుంజం, అభిసరణ కాంతి కిరణ పుంజం, అపసరణ కాంతి కిరణ పుంజం, సమాంతర పుంజం. ఆన్సరు సమాంతర కాంతి కిరణ పుంజం. వస్తువుపై పడిన కాంతి తిరిగి అదే యానకంలో వెనుతిరగడాన్ని ఏమంటారు? కాంతి పరావర్తనం అంటారు. కాంతి పరావర్తనం అంటారు. గరుకుతలంపై నుండి జరిగే పరావర్తనం, గరుకుతలంపై జరిగే పరావర్తనం క్రమరహిత పరావర్తనం. క్రమరహిత పరావర్తనం. క్రింది వాటిలో ఏది సమతల దర్పణం లక్షణం కాదు? వస్తువు దూరం ప్రతిబింబ దూరానికి సమానం, వస్తువు పరిమాణం ప్రతిబింబ పరిమాణానికి సమానం, తలక్రిందులుగా ప్రతిబింబం ఏర్పడును, పార్శ్వ విలోమ ప్రతిబింబం ఏర్పడును. సమతల దర్పణం లక్షణం కానిది ఏంటిదంటే తలకిందులుగా ప్రతిబింబం ఏర్పడును అనేది సమతల దర్పణం యొక్క లక్షణం కాదు. రెండు దర్పణాల మధ్య అనంత ప్రతిబింబాలు ఏర్పడటానికి ఉండవలసిన కోణం, రెండు దర్పణాల మధ్య అనంత ప్రతిబింబాలు ఏర్పడటానికి ఉండవలసిన కోణం 0 డిగ్రీలు. పతన కోణం పరావర్తన కోణానికి సమానం. పతన కోణం పరావర్తన కోణానికి సమానం. అవునా కాదా? అవును. క్రమ పరావర్తనంలో స్పష్టమైన ప్రతిబింబం ఏర్పడును. ఇది అవును, కాదు, చెప్పలేము, తెలియదు అన్నారు. నేను ఇందాక అవునని చెప్పాను, కాదండి, ఇది ఆన్సరు కాదు. క్రమ పరావర్తనంలో స్పష్టమైన ప్రతిబింబాలు ఏర్పడవు. ఇది కాంతి పాఠంలో అడగదగిన bits. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.